వేట కత్తితో నరికేశాడు. ఎవడి లుచ్చా? వరంగల్లో దంపతుల దారుణ హత్య. తల్లిదండ్రుల ప్రాణం తీసిన కూతురు, కూతురి ప్రేమ పెళ్లి వ్యవహారం. ఆహా, శ్రీనివాస్ ఏమైంది? తమను విడదీశారని యువతి కుటుంబంపై ఆమె భర్త కక్ష. ఇంటి వరండాలో నిద్రిస్తున్న వారిపై కత్తితో దాడి, హత్య. ఆపై భార్య, ఆమె సోదరుడికి కత్తిపోట్లు. పోలీసుల అదుపులో నిందితుడి. పనికిరాని వెధవ, చిల్లర వెధవ. నువ్వు మనిషివైతే ఎందుకేరా యూజ్లెస్ ఫెలో? మానవ జన్మ ఎత్తి సరిపోతాదిరా లంగా, సిగ్గుదాపిన వెధవ. నీ బతుకు నీది నీ. వరంగల్ జిల్లాలో దారుణం జరిగింది. ఓ యువతి ప్రేమ పెళ్లి వ్యవహారం ఆమె తల్లిదండ్రుల హత్యకు కారణమైంది. ఆ యువతి పెళ్లాడిన యువకుడే వేట కత్తితో దాడి చేసి వారి ప్రాణాలు తీశాడు. తన భార్యను తనకు దూరం చేశారనే కక్షతోనే ఈ కిరాతకానికి పాల్పడ్డాడు. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం 16 చింతల్ తండాలో జరిగినటువంటి ఈ ఘటనలో బానోతు శ్రీనివాస్ 40, బానోతు సుగుణ 35, ఇంత చిన్న వయసు. నీ బతుకుల నీ జన్మనారా నీ మనిషి వైపు పుట్టినావు. పోలీసుల కథనం ప్రకారం 16 చింతలకు తండాకు చెందినటువంటి బానోతు శ్రీనివాస్ సుగుణ దంపతుల కూతురు దీపిక, కుమారుడు మదన్ లాల్ ఉన్నారు. దీపిక హన్మకొండలో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుండగా, చదువుకునే అమ్మాయిని పెళ్లి ఎట్ట చేసుకోవడం లుచ్చ నాకు గలీజు మాటలు వస్తాయి నాకు. ఇక్కడ అమీనాబాద్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇక అంటే చదువుతున్న దీపిక డిగ్రీ సెకండ్ చదువుతుండగా చదువుతున్నా. అయితే ఇక గీసుకొండ మండలం కొమ్మాలకు చెందిన మేకల నాగరాజు అంటే బన్యాట బన్నీ మొఖం నచ్చు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం గుడెంగలోని తన అమ్మమ్మ ఇంట్లో ఉంటూ ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. ఈయన బతుకు, వీడు మనిషి అనే పశువు, షూట్ చేసి పడేయని లంగా కొడుకును. దీపిక పాఠశాలలో చదువుకున్న రోజుల్లో నాగరాజు ఆటోలో ప్రయాణించేది. ఈ క్రమంలో వీరి పరిచయం ప్రేమగా మారింది. వీనితోనే ప్రేమైంది లుచ్చ వెధవ. హన్మకొండలోని ఓ కళాశాలలో డిగ్రీలో చేరిన దీపిక అక్కడే ఓ హాస్టల్లో ఉండేది. అయితే గతేడాది నవంబర్లో తల్లిదండ్రులకు తెలియకుండా హైదరాబాద్ వెళ్లి దీపిక నాగరాజును రహస్యంగా పెళ్లి చేసుకుంది. అనంతరం నాగరాజు తల్లిదండ్రులు ఇరు వర్గాల కౌన్సిలింగ్ ఇచ్చిన పోలీసులు పెద్దల సమక్షంలో ఓ నిర్ణయానికి తీసుకోవాలని సూచించారు. దీపిక నాగరాజు విడివిడిగా ఉండాలని పెద్దలు తీర్మానించగా ఇరు కుటుంబాలు అంగీకరించాయి. దీంతో హైదరాబాద్ వెళ్లిపోయిన నాగరాజు దీపిక తనకు దూరం కావడాన్ని జీర్ణించుకోలేక ఆమె తల్లిదండ్రులపై కక్ష పెంచుకున్నాడు. అంటే కొద్ది రోజుల క్రితం దీపిక ఇంటి వద్ద రెక్కి కూడా వేశాడు. ఈ క్రమంలో బుధవారం అర్ధరాత్రి 1 గంటలకు, అంటే 1:30 గంటలకు, అంటే తెల్లారితే గురువారం సమయంలో ఇంటి వరండాలో నిద్రిస్తున్న దీపిక ఆమె తల్లిదండ్రులను చూసి వెంట తెచ్చుకున్నటువంటి వేట కత్తితో దాడి చేశాడు. తొలుత సుగుణ శ్రీనివాస్ కొంత సుగుణ శ్రీనివాసు ఆ తర్వాత దీపికపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. వారి కేకలు విని ఇంట్లో నుంచి బయటకు వచ్చినటువంటి దీపిక సోదరుడు మదన్ లాల్ పై కూడా దాడి చేశాడు. తీవ్రంగా గాయపడినటువంటి సుగుణ అక్కడికక్కడే మరణించింది. ఇక తీవ్రంగా గాయపడిన శ్రీనివాసును ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. దీపిక మదన్ లాల్ హన్మకొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కాగా హత్యల అనంతరం గూడెంలోని ఓ పాఠశాలకు చేరుకున్న నాగరాజు కత్తితో తన చెయ్యి కోసుకొని ఆత్మహత్యకు ప్రయత్నించగా పోలీసులు అతను చెయ్యి కోసుకున్నాడు. ఈ బతుకు తూ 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 తూ. ఇక మారర్రా మీరు, మీరు మారరు. ఇక మీ మీ.